హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న మీ person, no contact, separation, blocked సిచ్యువేషన్లో ఉన్న. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఎవరైతే మీ మనసులో ఉన్నారో మీకు ఇష్టమైన వ్యక్తిని, ఆ వ్యక్తి పేరు తలుచుకొని ఈ వీడియో చూడండి, ఓకేనా? వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్కి ఇష్టమైన వ్యక్తుల ఫీలింగ్స్ అండ్ నెక్స్ట్ యాక్షన్. రీసెంట్గా కొంతమందికి రిలేషన్లో మిస్అండర్స్టాండింగ్లు వచ్చాయి. కొంతమందికి మిస్అండర్స్టాండింగ్ అంటే మీకు మీ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు. ఒకరు తప్పు లేకపోయినా ఒకరు తప్పు అనుకొని అలా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, గొడవలు పడడం, ఆర్గ్యుమెంట్స్ జరగడం, ఏవేవో ప్రాబ్లమ్స్ వస్తాయని ముందుగానే అవాయిడ్ చేయడం, లేదా ప్రాబ్లమ్స్ ఆల్రెడీ వచ్చాక అవాయిడ్ చేయడం, మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ వల్ల గొడవలు రావడం, కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల ఇష్యూస్ రావడం. కొంతమందికి మీకు మీ పర్సన్కి మధ్య ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. వేరే వాళ్ళు కూడా మీ రిలేషన్లోకి వచ్చి గొడవలు పెట్టడం లేకపోతే గొడవలు పడడం. కొంతమందికి ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంది. ఇతరుల గురించి మీరు గొడవ పడటం లేదా డైరెక్ట్గా ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా అయి ఉండొచ్చు. టోటల్గా మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తున్నాయి. కానీ ఈ గొడవలు పోతే బాగుండు, అయిపోయిన గొడవలు ఏమి రాకుండా ఉంటే బాగుండు. ప్రస్తుతానికి మీ పర్సన్ చిన్నగా జారుకుంటున్నారు పక్కకి. అంటే ఎందుకు అంటే జారుకుంటున్నారంటే not permanent. So వాళ్ళు ఎందుకు అంటే ఇప్పుడు స్లోగా ఉన్నారు కదా, ఇప్పుడు మీ పర్సన్ స్లోగానో ఆన్సర్ మీకు నో కాంటాక్ట్లోకి వెళ్ళడమో, లేకపోతే సరిగా మాట్లాడకపోవడమో, తక్కువగా మాట్లాడటమో, లేకపోతే కంప్లీట్గా మిమ్మల్ని దూరం పెట్టడమో చేసి ఉండొచ్చు. బట్ ఎందుకు అలా చేశారు అంటే ఈ పర్సన్ ప్రస్తుతానికి గొడవలు, ఇలాంటి ఆర్గ్యుమెంట్స్, ఇలాంటి ఏం పెట్టదలుచుకోలేదు, ఏం ఉండదలుచుకోలేదు. ప్రస్తుతానికి మీ రిలేషన్లో కొంతమంది అయితే బాగా గొడవలుగా కనిపిస్తున్నాయి, బాగా ఆర్గ్యుమెంట్స్గా ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి. కొంతమంది సైలెంట్ మిస్అండర్స్టాండింగే, సైలెంటే. అందుకని ఈ గొడవలు, ఓవర్ థింక్, మిస్కమ్యూనికేషన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. అండ్ ఈ పర్సన్ వన్స్ ఈ నాదే కరెక్ట్ అని అనుకున్నారు అంటే ఇంకా వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారనమాట. మీరు ఎంత చెప్పినా వినరు, వాళ్ళే రైట్ అనుకునే మైండ్ సెట్ ఉంటుంది. అలాగే కొంచెం సెల్ఫిష్ తనం కూడా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే కొంచెం వాళ్ళ వైపు ఎక్కువ ఆలోచిస్తారు సెల్ఫిష్ తనంగా. అలాని ప్రేమ లేనట్టు కాదు, ఇబ్బందులు వచ్చినప్పుడు అలా సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారు. కానీ ఇక్కడ వాళ్ళకి మాత్రం మీరు చాలా ఇంపార్టెంట్ వ్యక్తిలాగా, వాళ్ళకి మాత్రం మీరు ఇంపార్టెంట్ వ్యక్తిలాగే కనిపిస్తున్నారు. ఇక్కడ షార్ట్ టెంపర్, కోపంలో ఏమన్నా ఒకరినొకరు దుడుకుగా కోపంగా అనుకోని ఉండొచ్చు. కానీ మీ పర్సన్కి ఏంటంటే ఫాస్ట్గా మీతో కలవాలనిపిస్తుంది. కానీ ఉన్న ఏవైతే ఉన్నాయో అడ్డంకులు, ఆ అడ్డంకుల గురించి ఆగిపోతున్నారు. మళ్ళీ రావాలనుకున్న దానికి స్లోగా చేస్తున్నారు అనమాట. ఫాస్ట్గా రావాలనుంది, బట్ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకొని యాక్షన్లో, ఆలోచనలో ఫాస్ట్గా మిమ్మల్ని కలిస్తే బాగుండనుంది. కానీ సిచ్యువేషన్ వల్ల ఆ పర్సన్ స్లోగా, అంటే వాళ్ళ మైండ్లో ఓవర్ థింక్ ఉంది, భయాలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి, ఏమన్నా అవుతుందేమోననే భయం ఉంది. కానీ మీ మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉందండి. మీరు వాళ్ళకి చాలా ప్రేమను ఇచ్చారు, మీరు వాళ్ళకి చాలా మనీ కూడా ఇచ్చారు. కొంతమంది అయితే మీరు ఎప్పుడు వాళ్ళకి మనీ ఇస్తూ ఉంటారు, ఎక్కువగా ఇస్తూ ఉంటారు, అంటే వాళ్ళకి అవసరమైనప్పుడు ఇస్తూ ఉంటారు. ఎక్కువగా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఇక్కడ మీరు బాగా అంటే మీరు కొంచెం మనీ ఎక్కువ ఎర్న్ చేసేవాళ్ళు, అంటే మీరు కొంచెం ఇండిపెండెంట్ అయితే ప్రేమ చూపిస్తూ ఉంటారు వాళ్ళకి. సో టోటల్గా ఈ పర్సన్కి ఏంటంటే ప్రేమ ఇచ్చారు, ఫిజికల్ కనెక్షన్ ఇచ్చారు. అలాగే కొంతమంది ఈ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేశారు. ఈ పర్సన్ ఏంటి అంటే ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, ప్రేమనేమో ఎక్స్ప్రెస్సే చెయ్యరు. కొంతమంది అసలు ప్రేమను చెప్పుకొని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది అందరూ చెప్పుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. ఇంకోటి ఈ పర్సన్ ఏంటంటే మనసులో ప్రేమ ఉంటుంది కానీ పైకి మాత్రం పెద్దగా ఎక్స్ప్రెస్ చెయ్యరు అనమాట. అలా ఎందుకు అంటే వాళ్ళు ఎప్పుడు డామినేటింగ్గా ఉంటారు. ప్రేమను అనేది తక్కువ ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయడంలో చెయ్యరు. కానీ ఈ పర్సన్కి డామినేటింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని డామినేట్ చేయాలి, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అన్న టైప్ ఆఫ్ మెంటాలిటీ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు కూడా వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. సో అది ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు మీతో, కానీ మిస్ అవుతున్నారు. ఎన్ని గొడవలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మిమ్మల్ని మాత్రం వదిలేదే లేదు, వదలకూడదు అని అనుకుంటున్నారనమాట. సో ఈ పర్సన్ చాలా సీరియస్గా మీ రిలేషన్లో, అంటే ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు మీ వైఫ్ ఆర్ హస్బెండ్, అండ్ కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్, కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరైనా సీరియస్గా ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, భయపడుతున్నారు, రిలేషన్ పోకూడదు అనుకుంటున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొంచెం రిలేషన్కి అంటే మీకు కొంచెం అవాయిడ్ చేస్తారు, కానీ అలా అని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడల్లా మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసేసుకుంటారు అని కాదు. ప్రాబ్లం వచ్చినప్పుడు దూరంగా ఉంటారు, కానీ అది కొంతవరకే, ఎంతవరకు దూరంగా ఉండాలో అంతవరకే. మళ్ళీ ప్రాబ్లమ్స్ మళ్ళీ చల్లారిపోయాక మళ్ళీ అంటే అడ్డంగా ఉండే వాళ్ళ కొంచెం ఇబ్బందులు కొంచెం తొలగాక, బాగా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అంటే హీట్ ఆర్గ్యుమెంట్స్ అయినాక వెంటనే హ్యాపీగా మాట్లాడలేరు కదా. కొన్ని గొడవలు అయిన తర్వాత ఎవరికైనా కొంత టైం అనేది కావాలి, టైం స్పేస్ అనేది కావాలి, వెంటనే మారిపోరు. అలాగే వీళ్ళు కూడా పాత గాయాలు ఏదైనా గొడవలు పడ్డప్పుడు కొంచెం టైం తీసుకుంటారనమాట. ఆ బాధని మర్చిపోవడానికి, ఆ గొడవల్ని మర్చిపోవడానికి కొంచెం టైం తీసుకుంటారు. ఆఫ్టర్ మళ్ళీ ఈ పర్సన్ నార్మల్ అయిపోతారు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ ఫస్ట్ కొంచెం అవాయిడ్ చేయొచ్చు, బట్ తర్వాత మళ్ళీ మీకోసం డేర్గా స్టాండ్ తీసుకుంటారనమాట. మళ్ళీ వాళ్ళకి తెలుసు వాళ్ళ రిలేషన్ని వాళ్ళు ఎలా అయినా హ్యాండిల్ చేసుకుంటారు అని. సో మీ పర్సన్కి ఏంటంటే నమ్మకం ఉందండి, మీరు ఎప్పుడు వచ్చినా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, మీరు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తారు, ఎలాగైనా సరే వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేయగలరు అనే నమ్మకం మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ఎంత వరస్ట్గా బిహేవ్ చేసినా మళ్ళీ వాళ్ళ కాలో మెసేజో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ వెంటనే మీరు వాళ్ళు క్షమించడం, వాళ్ళతో మళ్ళీ మీరు బాగుండడం, దానివల్ల ఏంటి అంటే వీళ్ళకి హోపు నమ్మకం రెండు పెరిగాయి అన్నమాట. అంటే మీరు ఎక్కడికి పోరు, వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, నేను ఎన్ని చేసినా నన్ను మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు నా పర్సన్ అనే నమ్మకం మీ పర్సన్కి ఉంది. వీళ్ళ యాక్షన్ ఎప్పుడూ కూడా స్లోగా ఉంటుందండి, కానీ వన్స్ వాళ్ళు మీ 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 రిలేషన్లో స్టెప్ తీసుకున్నాక వాళ్ళు చాలా స్టాండర్డ్గా, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. అంటే చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు, చాలా డేర్గా వచ్చేస్తారనమాట. వాళ్ళు వన్స్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కన్విన్స్ చేయాలని అనుకుంటే ఇక అదే పనిలో ఉంటారు, మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, మీ దగ్గరికి వస్తారు, మీ గురించి ఆలోచిస్తారు. వన్స్ వాళ్ళు స్టెప్ తీసుకోవాలనుకుంటే డెఫినెట్లీ రిలేషన్ సక్సెస్ చేస్తారు. ఇక వాళ్ళు స్టెప్ తీసుకోవడమే, ఇప్పుడైతే స్టెప్ తీసుకోవాలని వాళ్ళ మనసులో గట్టిగా ఉంది, బట్ ఎప్పుడు ఏంటి అనే దానికి కొంచెం ఆగుతున్నారు. సో అది కూడా వాళ్ళు మళ్ళీ ఫర్దర్గా coming days or coming weeks, coming మంత్స్లో వాళ్ళు మళ్ళీ డేర్ చేసి మళ్ళీ స్టెప్ అనేది తీసుకుంటారు. సో వాళ్ళకి ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు ఫాస్ట్గా స్టెప్ తీసుకోగలరు. సో ఇక్కడ మీ రిలేషన్ని ప్రాక్టికల్ వేలో కొంచెం ఒక్కొక్కసారి ప్రాక్టికల్గా ఆలోచిస్తారండి. ఈ పర్సన్ కొంత మనీ మైండెడ్, కొంత పొలిటికల్గా ఉండొచ్చు. అంటే కొంతమంది కొంచెం మనీ మైండెడ్గా ఉంటారు, సొసైటీ గురించి ఆలోచిస్తారు, కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు. కానీ రిలేషన్ని మాత్రం ఉంచుకోవాలి, వదిలేయకూడదు అన్న ఇదితో ఉంటారు, కొంచెం ప్రాక్టికల్. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా వదలకూడదు అనుకుంటారు. కాకపోతే పాస్ట్ ఏదైతే ఉందో కొంచెం దాని గురించి ఆలోచించి, ఏదైనా గొడవలైనా ఏదైనా ప్రాబ్లం అయినా వాటి గురించి కొంచెం ఆలోచించి మళ్ళీ స్టెప్ వేయాలంటే జాగ్రత్తగా స్టెప్ వేయాలి, రిలేషన్లో జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలనుకుంటారు. కానీ ప్రాబ్లం వచ్చింది కదా అని వదిలేయాలని అయితే అనుకోరు. అండ్ ఈ పర్సన్ చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు, డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు.
ఎక్కువగా డిసప్పాయింట్ ఎక్కువ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు ఈ పర్సన్ కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా ఏదన్నా మీరు కాకుండా అదర్ పర్సన్ని యాక్సెప్ట్ చేసే అంత ఇంట్రెస్ట్ కూడా వీళ్ళకి లేదు. మీరు కాకుండా వీళ్ళు ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. అలాగే వీళ్ళు మిమ్మల్ని వద్దనుకుంటున్నందుకు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు వీళ్ళు మాత్రం చాలా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళ మనసులో ప్రేమ ఉంది, ఎక్స్ప్రెస్ చేయట్లేదు. వీళ్ళు కొంచెం సైలెంట్గా ఉంటారు, కొంచెం ప్రేమ లేనట్టుగా అంటే అలా కొంచెం నార్మల్గా సీరియస్ వేలో మాట్లాడినట్టుగా మాట్లాడతారు. కానీ వాళ్ళకి ప్రేమ ఉంటుందండి, చూపించడంలోనే కొంచెం ఇది ఉంటుంది. కానీ వాళ్ళ ప్రేమ జెన్యున్ రిలేషన్ని వదులుకోవాలనుకునే మైండ్ సెట్ కాదు. సో నెక్స్ట్ యాక్షన్లో మీకు హ్యాపీనెస్ వస్తుంది, రొమాన్స్ వస్తుంది, రీయూనియన్ వస్తుంది. ఓకేనా? రీయూనియన్, రొమాన్స్, మళ్ళీ రిలేషన్లో హ్యాపీనెస్ వస్తుంది. సో ఇది general reading and personal reading తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ బాగున్నాయి అండ్ ఫీలింగ్స్ చాలా చాలా బాగున్నాయి. సో హ్యాపీనెస్ అనేది కమింగ్ అండ్ రొమాన్స్ అనేది కూడా వస్తుంది, రీయూనియన్ అనేది కూడా వస్తుంది. అండ్ మీ ఫీలింగ్స్ చూద్దాము. అండ్ కొంతమందికి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది అండ్ కమ్యూనికేషన్ వస్తుంది. మీ పర్సన్ నుంచి మీరు క్లారిటీగా మాట్లాడుకుంటారు, ఏది నిజం ఏది అబద్ధం, నిజ నిజాలు మాట్లాడుకుంటారు, క్లారిటీగా మాట్లాడుకుంటారు, ట్రూత్ రివీల్ అవుతుంది అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది, క్లియర్గా మాట్లాడుకుంటారు. సో అపోహలు, మీ ఇద్దరి మధ్య ఉన్న అపోహలు, అనుమానాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. ఇక్కడ ఫైనాన్షియల్గా కొంతమంది బాగున్నారండి, చూసే వాళ్ళల్లో ఫైనాన్షియల్గా బాగున్నారు, మీరే మీ పర్సన్కి హెల్ప్ చేస్తూ ఉంటారు ఎప్పుడు. ఇంకొంతమంది ఎందుకో ఫైనాన్షియల్గా డల్గా ఉన్నారు. సో ఇక్కడ ఈ ఇద్దరు ఉన్నారండి, ఫైనాన్షియల్గా డల్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫైనాన్షియల్గా వెల్లున్న వాళ్ళు ఉన్నారు. ఫైనాన్షియల్గా వెల్లున్న వాళ్ళు ఏంటంటే మీరు ఆల్రెడీ మీ పర్సన్కి బాగా హెల్ప్ చేశారు, బాగా చూసుకున్నారు, మనీ పరంగా రియల్ అంటే ప్రేమగా చూసుకున్నారు. ఇంకో కొంతమంది ఫైనాన్షియల్గా డల్గా ఉన్న వాళ్ళు అయితే ఇప్పుడు చాలా లాస్లో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నందుకు బాధపడుతున్నారు, లైఫ్లో ఫెయిల్ అయినట్టుగా బాధపడుతున్నారు. సో don't worry, మీకు ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎదురు చూస్తున్నారు, ఫ్యూచర్ని బాగు చేసుకోవటానికి ఎదురు చూస్తున్నారు. మీ రిలేషన్ని, మీ పర్సన్ని మీరు చీటర్ లాగైతే చూస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి, నేను ఇంత మనీ ఇచ్చాను, ఇంత బాగా చూసుకున్నాను, అయినా ఈ పర్సన్ ఇలా ఎందుకు చేశారు అనే బాధపడుతున్నారు. కొంతమందికి మాత్రం ఎక్కువ అదే కనిపిస్తుందండి. సో అందరూ మనీ ఇచ్చారని కాదు, సో ఎవరు ఇస్తారో వాళ్ళు ఈ పాయింట్ వరకు తీసుకోండి, ఓకేనా? ఎవరికి పాయింట్ రిజనేట్ అయితే ఆ పాయింటే తీసుకోండి.
సో ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం మనీ మైండెడ్ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చట్లేదు. అంటే వాళ్ళు మోసం చేశారేమో, వాళ్ళు అవసరానికే నన్ను యూజ్ చేసేయడానికి వచ్చారా, అవసరానికే ఇలా చేస్తున్నారా వీళ్ళు అనేది మీకు అనిపిస్తుంది అనమాట. కానీ ఈ రిలేషన్ని వదులుకోవడానికి మీకు ఇష్టం లేదండి, న్యాయం జరగాలనే ఉంది. బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కడ మోసం చేసి వెళ్ళిపోతారో అనే భయం ఉంది. ఏ రకంగా అయినా ఈ రిలేషన్ నిలబడాలని కోరుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది డైవర్స్ వాళ్ళు, అంటే డైవర్స్ మీ పర్సన్ అడిగి ఉండొచ్చు. మీ పర్సన్స్లో కొంతమంది ఈ రిలేషన్ నాకు వద్దు, వదిలేద్దాం, ఆ కొన్నాళ్ళు గ్యాప్ ఇద్దాం, లేకపోతే కంప్లీట్గా వదిలేసుకుందాం, మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్ వెళ్ళిపోదాం, నేను ఇంకా రాను, లేకపోతే టెంపరీగానో పర్మనెంట్గానో గ్యాప్ తీసుకోవడాలు, గ్యాప్ తీసుకుంటానని చెప్పటాలు జరిగి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా మీకు మాత్రం ఈ రిలేషన్ని వదులుకోవడం కానీ మీ పర్సన్ని వదులుకోవడం కానీ ఇష్టం లేదు. రిలేషన్ సక్సెస్ అవ్వాలి, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మ్యారేజ్ చేసుకోవాలి. అండ్ భయాలు ఉన్నాయి, టెన్షన్స్ ఉన్నాయి, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, మీరైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరు కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా రిలేషన్ని వదలాలనుకోవట్లేదు. మీరు ఎడిక్ట్ అయిపోయారు, మీ పర్సన్ ఎడిక్ట్ అయిపోయారు. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారండి మీరు, ఆన్లైన్లో ఆఫ్లైన్లో. ఆన్లైన్లో మీకు కనపడితే ఎటు వెళ్తున్నారు ఎటు వస్తున్నారు అని స్పై చేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అడిగైనా సరే, లేదా మీకు మీరైనా సరే. ఆన్లైన్లో కూడా ఈ పర్సన్ ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటి అంటే లాస్ట్ సీన్లు కనిపిస్తే కనుక అవి Truecaller, WhatsApp, Instagram, Facebook ఇలాంటివి సెర్చ్ చేయడం, వాళ్ళ నెంబర్ చెక్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళు కాల్ ఎంతసేపు ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ స్టేటస్లు పెట్టారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది సేకరిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. ఎందుకంటే మీ పర్సన్ ఆలోచనలు మీకు 24/7 మునిగిపోతున్నారు అనమాట. అందుకే ఈ పర్సన్ ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది టోటల్గా ఈ పర్సన్ బాగా ఎడిక్ట్ అయిపోయారు. మీరు ఈ పర్సన్ ధ్యాసలో ఎక్కువగా ఉంటున్నారు. ఈ పర్సన్ని వదులుకోవాలని లేదు, కంటిన్యూ చేయాలనే మీకుంది. ఈ రిలేషన్కి న్యాయం కావాలి అనేది మాత్రం ఎక్కువగా వచ్చిందండి కార్డ్స్. ఎందుకంటే వదిలేసుకోవడానికి మీరు రెడీగా లేరు, అంటే మీ పర్సన్ కూడా వదిలేయడానికి ఏం రెడీగా లేరు. సో ఇబ్బంది ఏం లేదు. సో చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క persons reunion and future. So ఇప్పుడు ఇగ్నోర్ చేసే వాళ్ళు, మీ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నా, దూరంగా పారిపోతున్నా, మళ్ళీ వాళ్ళు మీతో ఇప్పుడు స్టక్లో ఉన్నా, మళ్ళీ మీ మధ్య ఇప్పుడు ఎవరైతే స్టక్లో ఉన్నారో, మీ దగ్గరికి రావడం లేదో, ఇగ్నోర్ చేస్తున్నారో, మీ రిలేషన్ ఆగిపోయిందో, కానీ మళ్ళీ ఫర్దర్గా మీకు రిలేషన్లో మీ పర్సన్ మీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు, తిరిగి మీతో బాగుంటారు, రొమాన్స్ వస్తుంది, న్యాయం జరుగుతుందనే చెప్తున్నారండి. జస్టిస్ జరుగుతుందండి మీకు, ఓకేనా? జస్టిస్ జరుగుతుంది. ఎందుకంటే జస్టిస్ కార్డు ఇక్కడ నాకు 3 కనిపిస్తున్నాయి. ఇక్కడ కోర్టు కేసులైనా ఉండాలి, డైవర్స్ కేసులైనా ఉండాలి, పోలీస్ కేసులైనా ఉండాలి, మనీ పరంగా, రిలేషన్షిప్ పరంగా. కొంతమందికి ఏంటంటే ఇలా ఉన్నాయి, లీగల్గా ఏవో ఉన్నాయండి. కొంతమందికి న్యాయం జరగాలి, ఈ రిలేషన్ని ఎలా అయినా కాపాడుకోవాలి. టోటల్గా ఏంటి అంటే మీ పర్సన్ మీకు ఎక్కువగా నిలబడ్డప్పుడు ఈ రిలేషన్ ఎక్కువగా సక్సెస్ అవుతుందండి. ఈ రిలేషన్లో మీ పర్సన్ ఎఫర్ట్స్ కొంచెం ఎక్కువగా పెట్టాలి, ఓకేనా? అండ్ ఇద్దరు కరెక్ట్గా మేనేజ్ బ్యాలెన్స్ అనేది ఎమోషనల్గా పెట్టుకోండి. Self love more important, self love చేసుకోండి. సో ఓవరాల్గా మీకు న్యాయం జరుగుతుంది, జస్టిస్ వస్తుంది. బ్యాలెన్స్గా ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకోండి, ఓకేనా? రొమాన్స్ అండ్ హ్యాపీనెస్, మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీతో బాగుండడం జరుగుతుంది. అండ్ కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.